Praise Lord. మరొక దినాన్ని దేవుడు మనకు దయచేస్తూ, సమయాన్ని దినాన్ని ఇస్తూ మనల్ని నడిపిస్తున్న గొప్ప అద్భుతమైనటువంటి ఆయనను బట్టి మనకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే దేవుడు ప్రవక్తతో మాట్లాడెను. దేవుడు ప్రవక్తతో మాట్లాడెను. ఆయనతో మాట్లాడినప్పుడు ఆత్మ ఆయనలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను. ఆత్మ వచ్చి యెహెజ్కేలుని నిలువబెట్టెను. ఆత్మ యెహెజ్కేలుకి వచ్చినట్లు ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో రాయబడి ఉన్నది. నాతో మాట్లాడిన ఆయన స్వరమును వింటిని. దేవుడు మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. ఆయన స్వరాన్ని మనము వినగలము. ఆయన మనల్ని ఎక్కడ వాడుకోవాలనో అక్కడ ఆయన మనల్ని వాడుకుంటూ ఉంటాడు. కనుక ఆయన నాతో ఇట్లా నేను, యెహెజ్కేలు అంటున్నాడు, ఆయన నాతో ఇట్లా నేను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన వారు వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై ఉన్నారు. ప్రభువు యెహెజ్కేలుతో చెప్తున్నారు, వారు సిగ్గుమాలిన వారు కఠినమైన హృదయులై ఉన్నారు. నా మాట బొత్తిగా వినటలేదు. వారి యొద్దకు నేను నిన్ను పంపించుతూ ఉంటున్నాను. అటువంటి వారి యొద్దకు నేను నిన్ను పంపించుచూ ఉంటున్నాను. ఈ లోకంలో కఠినమైన వారు ఉన్నారు, దేవునికి లోబడినటువంటి వారు ఉన్నారు, దేవుడంటే ఇష్టము లేనటువంటి అన్యజనుల వలె ప్రవర్తించే వారు ఉన్నారు. అందరు కాదండి, కొంతమంది. కనుక ఇశ్రాయేలీలు దేవుని నమ్మినటువంటి ప్రజలు దేవుడి మాటను ఆలకించుతలేరు, ఇష్టానుసారంగా చేస్తూ నడుస్తూ ఉంటున్నారు. కనుకనే నేను చెప్పిన మాట వారికి మాట్లాడుము అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు.
వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకొనినట్లు ప్రభువుకు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడని వారికి ప్రకటింపుము. ప్రభు అయిన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడని వారికి తెలియపరచుము అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నరపుత్రుడా, ముళ్ళ తుప్పలలోనూ తిరుగుచున్నావు, తేళ్ల మధ్యను నివసించుచున్నావు, అయినను ఆ జనులకు భయపడకుము. అయినా కూడా ఆ జనులకు భయపడకుము, నీతో నేను ఉన్నాను అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ మనల్ని దేవుడు అనుక్షణము కాపాడుతూనే ఉంటున్నాడు. కనుక భయపడకు, నీవు నేను చెప్పినట్లు చెప్పుము. ఆ జనులకు భయపడకము, వారి మాటలకు భయపడకము. వారు తిరుగుబాటు చేయుచునే ఉన్నారు. వారు తిరుగుబాటు చేస్తూ ఉంటున్నారు. వారిని నేను ఎంతగానో రక్షిస్తూ ఉన్నాను, వారిని నేను ఎంతగానో కాపాడుతూ ఉంటున్నాను, అయినప్పటికీ నా మాట ఆలకిస్తారా లేరు. కనుక వారు వినినను వినకపోయినా నేను మాత్రం సెలవిచ్చిన మాట వారికి తెలియపరచు. నరపుత్రుడా, నీవు వారు తిరుగుబాటు చేసినట్లు నువ్వు చేయవద్దు. వారు తిరుగుబాటు చేస్తూ ఉంటారు, కానీ నీవు తిరుగుబాటు చేయవద్దు. కనుక నీవు దానిని నీ నోరు తెరచి నేను ఇచ్చిన మాటను భుజింపుము. అంటే నేను ఇచ్చిన మాట నువ్వు ఆలకించుము, వారితో నువ్వు మాట్లాడు. చాలా మంది చాలా రకాలుగా దేవుణ్ణి ఈనాడు చూసినట్లయితే అనేక ప్రజలు దేవుణ్ణి దూషిస్తూ ఉంటున్నారు. బహుశా రెండవ రాకడ సమీపంలో ఉండొచ్చు. ఆంధ్ర అంతటా కూడా వర్షాలతో నీట మునిగిపోయినటువంటి సమస్యలతో, ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటున్నారు. రాజ్య పరిపాలన సరిలేదు, పరిపాలించే వారు సరిలేరు.
అనేకమైనటువంటి అప్పుల బాధతో కూరుకుపోయినటువంటి ఆ యొక్క ఆంధ్రప్రదేశం అంతటా కూడా అల్లకల్లోలముగా ఉంటున్నది. పాపము అధికమై ఉంటున్నది. కనుకనే దేవుని నమ్మనటువంటి ప్రజలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రజలకు దేవుడు ఒక సునామీలాగా భయాన్ని పుట్టిస్తూ ఉంటాడు. కనుకనే యెహెజ్కేలుతో అంటున్నాడు కదా, నేను చెప్పినది నువ్వు ఇశ్రాయేలీలకు చెప్పుము, నువ్వు భయపడకుము అని ఆయన తెలియపరుస్తూ ఉంటున్నాడు. చాలా మంది భయపడుతూ ఉంటారు. అనేక సమస్యలు, అనేకమైనటువంటి ఇబ్బందులు, అనేకమైన అనారోగ్య సమస్యలతోటి, బాధలతోటి భయపడుతూ ఉంటారు. ఉదాహరణగా మనం చూసినట్లయితే గాయాలు లేని యుద్ధము ఉండదు. యుద్ధము చేయాలన్నప్పుడు తప్పకుండా గాయాలు తగులుతూ ఉంటాయి. ఈ లోకంలో మనము అనేకులము అనేక సమస్యలు ఈ లోకంలో ఉన్నంత వరకు ఈ గాయాలు మనకు తప్పవు. గాయాలు పెట్టేది ఆయననే, మాన్పేది ఆయననే. కనుక అలలు లేని సముద్రము ఉండదు. సముద్రము ఉన్నంత వరకు అలలు కొట్టుమిట్టాడుతూనే ఉంటాయి, ఎగిసి పడుతూ ఉంటాయి. మానవులు ఉన్నటువంటి సమస్యలు అలలతో సమానమై ఉంటున్నది. అలలు ఎంతగానో ఎగిసిపడుతూ ఉంటాయి. నీ కుటుంబ జీవితాలలో అలలు లాంటి తుఫాను ఏర్పడినప్పుడు తట్టుకొని నిలబడే శక్తి దేవుడిస్తూ ఉంటాడు. భయపడకూడి అని పదే పదే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. దేవుడు మాట్లాడుతూ ధైర్యపరిచే దేవుడై ఉంటున్నాడు. కనుక మనము కన్నీరు లేని పరిచర్య చేయలేము. కన్నీరు తప్పకుండా ఉంటుంది. పరిచర్య విషయంలో అనేక శోధనలు, అనేక ముండ్ల బాటలో నడవాలి. అనేక వ్యక్తులు నడుస్తూ ఉంటారు. అలాంటి ముండ్ల బాధలు బాధలు మనము నడుస్తూ ఉంటాము, కన్నీరు కారుస్తాము. మనల్ని అవమానించే వాళ్ళు ఎంతో మంది మన వెనుక ఎదురు చూస్తూ ఉన్నారు. అవమానాలను భరించ భరించుతూ ఉంటున్నాము. ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ బయటకి తెలియని ప్రజలుగా, తెలియనటువంటి గురువులుగా చలామణి చేస్తూ ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలోనూ ప్రతి సమస్యలోనూ కన్నీరు కార్చక తప్పదు. మనము చూసినట్లయితే పరిచర్య చేస్తే ప్రభువు దృష్టి మనపై ఉంటున్నది. నువ్వు పరిచర్య చెయ్యి, ఆయన దృష్టి అంతా నీ మీదనే ఉంటున్నది. కనుకనే ఇశ్రాయేలీయులు చేస్తున్నటువంటి తప్పిదమును దేవుడు కనుదృష్టి వారి మీద ఉన్నది కనుక యెహెజ్కేలుతో మాట్లాడి దేవుడు నేను మాట్లాడుచున్నానని వారికి తెలియపరచమని మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఆయన దృష్టి మన మీద ఉంటున్నది. ఉరుముతున్నటువంటి పిడుగు ధ్వని, అంతరంగములోని ఆక్రందన, ధైర్యముగా లేచి నువ్వు నిలవబడు. ఉరుములు ఉరిమినప్పుడు నువ్వు భయపడకు, ధైర్యముగా నిలబడుము. అలాంటి యొక్క సమస్యలు కానీ ఉరుము లాంటి శబ్దాలు వింటూ నువ్వు భయపడకు. అనేకమైనటువంటి మనల్ని శోధిస్తూ ఉంటున్నాయి. కనుకనే నీవు భీష్మించుకొని కూర్చుంటే నువ్వు కూర్చున్నంత కాలము ఏమీ చేయలేవు. నువ్వు ఏదో ఒకటి దేవుని కొరకు పరిచర్యను చేయాలి. ఆయన కొరకు నువ్వు అనేక పనులు చేస్తూ ఉండాలి. ఒక్కొక్కని సందర్భంలో దేవుడు నీతో మాట్లాడతాడు, నీ ద్వారా సంఘములో అనేక రీతులుగా ప్రకటిస్తూ ఉంటారు. ఆత్మతో సత్యముతో బోధిస్తూ ఉంటారు. ఆత్మ లేనిదే మనము ఏది నడిపించలేము. ఆత్మ కంపల్సరీ ఉంటున్నది. కనుక చూస్తూ ఉన్నట్లయితే సముద్రపు అలలకు నిశ్శబ్దమును, నీ కన్నీటికి పరవశము ప్రభువు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. సముద్రము ఎంతో ఘోషిస్తూ ఉంటున్నది, అలలు శబ్దం వస్తూ ఉంటున్నది. కనుక దానిని అణిచేవాడు దేవుడు. నిశ్శబ్దముగా ఊరుకుండము అన్నప్పుడు సముద్రము నిశ్శబ్దముగా ఉండిపోతూ ఉంటున్నది. అలాగునని నీ యొక్క కన్నీటి పరవశము ప్రభువు తీసివేసే దేవుడై అంటున్నాడు. అలాంటి ఉరుము లాంటి కష్టంలో ఉంటున్నావా? బాధలో ఉంటున్నావా? సమస్యలో ఉన్నావా? కన్నీరు కారుస్తూ ఉంటున్నావా? దేవుడున్నాడు. ఆయన నిశ్శబ్దముగా నిన్ను ఉంచుతాడు. నీ సమస్యలను తొలగించేది ఆయనే అయి ఉంటున్నాడు. కనుక సాహసించి అడుగులు వెయ్యము. నువ్వు అక్కడే ఆగిపోకు. దేవుడు యెహెజ్కేలుకి చెప్పినట్లు నువ్వు పోయి ప్రకటించు. అక్కడ మొండ్లు తుప్పలు తేళ్లు ఎన్నో ఉంటాయి, అయినప్పటికీ నా మాటను వారికి చెప్పుము. నువ్వు సమస్య వచ్చినాదని ఆగిపోకు. నీ కన్నీరు కన్నీరు కారుస్తున్నదని నువ్వు ఆగిపోకుము. ఈయన ప్రభువు మనల్ని నడిపిస్తాను అని సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక నువ్వు భయపడితే అక్కడే ఆగిపోయేదానిగా ఉంటావు. కనుక నీ చెయ్యి పట్టుకొని లేవనెత్తి తనతో పాటు నడిపించే దేవుడు. నీ చెయ్యి పట్టి లేవనెత్తుతాడు. నువ్వు ఏ బురదలో గూటి లో నీటిలో మునిగి ఉన్నావో నిన్ను చెయ్యి పట్టి లేపే దేవుడై ఉంటాడు. కనుక నువ్వు మేలుకొనుము, జాగ్రత్తగా ఉండము, పాపములో ఊబిలో కూరుకొని పోకు. అది ఎంతో నిన్ను భయాన్ని కలిగిస్తూ ఉంటున్నది. దాని ద్వారా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సమస్తము సృష్టించినటువంటి దేవుడు ప్రభు అంతటి ఆయననే ఈ లోకంలో ఏ తప్పిదము చేయకుండా మన పాపముల నిమిత్తము సిలువలో మరణించినాడు. మరి మనకు జ్ఞాపకము లేదా? ఆయన బాధ మనకు గుర్తు రాలేదా? ఆయన ఎన్ని దెబ్బలు, కొరడా దెబ్బలు తిన్నాడు, ఎంత అవమానించబడ్డాడు, మన కొరకు ఎంతగానో కృంగిపోయినాడు, మన కొరకు సమర్పించుకున్నాడు సిలువలో. ఇంతటి మహా కృపగల దేవుడు మనకుండగా మరి మీరెందుకు దారి తప్పిపోతూ ఉంటున్నారు? దారి తప్పి తిరుగుతూ ఉంటున్నారు ఇశ్రాయేలీలు.
తనతో పాటు నడిపిస్తాను అని సలహా ఇస్తూ రక్షణ సాధనగా తన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. తన నామానికి మహిమ కలుగులాగా ఆయన నిన్ను రక్షణ మార్గంలో నడిపిస్తాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. కృంగిన హృదయాలను ఆయన విడిచిపెట్టడు. నువ్వు కృంగిపోతూ ఉంటున్నావా? బాధలో ఉన్నావా? ఏ సమస్యలు తీర్చుట నీ వల్ల కాలేదా? కానీ దేవుడున్నాడు. ఆయన వైపు చూడుము, నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను నిన్ను విడిచిపెట్టను, నిన్ను పైకి లేపుతానని ప్రభువు మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతము వరకు సహించుడి, అంతము వరకు నువ్వు సహించుకొని ఉండు, నేను నిన్ను నా యొక్క నేనున్న స్థలానికి నిన్ను నడిపిస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అంత అభయమిచ్చినటువంటి దేవుడికి మనము కృతజ్ఞత కలిగి జీవించే వారిగా ఉండాలి. ఆయన చెప్పినట్లు మనము నడుచుకునే వారిగా ఉండాలి. కనుక ఒక విషయంలో మనము చూసినట్లయితే ఏలీయా తానంతటా ఒంటరి వాడు తెలుసు. లోకమంతా చూస్తూ ఉంటుండగా అబద్ధ మతానికి ఎదురు నిలిచి పోరాడినాడు. యెజెబెలు ఒకసారి తరిమినప్పుడు అతడు కూడా భయపడినాడు ఏలీయా. ఈ ఎన్నో యుద్ధాలకు చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ ప్రతిదీ జయించిన ఏలీయా గురించి, ప్రవక్త గురించి మనము బాగా తెలిసినటువంటి విషయాలు బైబిల్లో ఎన్నో రాయబడి ఉంటున్నాయి. ఆయన ఎదురుగా నిలిచి పోరాడి తను ఒక్కడే తాను నిలిచింది నిజ దేవుడు ఆయన ఒక్కడే ప్రజలకు అని తెలియపరిచినాడు. తన గొప్పతనాన్ని సాటించుకోవటంలో కాదు, కానీ ఏలీయాను దేవుడు కాపాడి ఘనపరిచినాడు. కొన్ని సందర్భంలో ఏలీయాకు కాకుల ద్వారా ఆహారాన్ని అందించినటువంటి దేవుడు ఏలీయా ఎన్నో అద్భుత కార్యాలు చేసినాడు. నీటి ద్వారానే కట్టెలను మండించినాడు.
ఎన్నో ఎన్నో అద్భుత కార్యాలు. సునేమి పట్టణంలో ఒక కుమారుణ్ణి ఆయన తిరిగి ప్రాణాన్నిచ్చి నిలబెట్టినట్లు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. అంతటి ప్రవక్తలు ఆ దినాలలో ఎంతో మందిని మనము బైబిల్లో చూస్తూ ఉంటున్నాం. ఇంకా నమ్మకము కలగలేదా? ఎంతో మంది అద్భుత కార్యాలు చేసినటువంటి వారు. ఎలియా ఎంతో గొప్ప ప్రవక్త అయి ఉంటున్నాడు. కనుక ఆయన చేసిన కార్యాలు, దేవునితో మాట్లాడిన రీతి, ఈ దినాలలో అలాంటి వారు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. ఇప్పుడు ఈ సమయంలో బాగు చేస్తాను, బాగైనావు అంటారు. వెంటనే బాగు కారండి, కొంత టైము తీసుకుంటూ దేవుడు స్వస్థపరుస్తాడు. నీ ఆరోగ్యంలో కానీ, నీ సమస్యల్లో కానీ, నీ ఇబ్బందుల్లో, ఆర్థికంగా కానీ సమ్ టయాన్ని తీసుకుంటూ ఆయన మన మన యొక్క కుటుంబాలను సాల్వ్ చేసే దేవుడై ఉంటున్నాడు. ఈ దినాలలో కొత్తగా చూస్తున్నాం, టచ్ అంటే పడిపోతూ ఉంటారు. మరి టచ్ అంటే పడిపోతూ ఉంటారు, కానీ అంత అప్పుడే స్వస్థత కలుగుతుందా? లేదండి. దేవుడుతో ఆత్మీయంగా ఎదుగుదల ఉన్నప్పుడు, దేవుడు మాట్లాడినప్పుడు, ఆయనతో సంబంధం కలిగి ఉన్నప్పుడు, ఆత్మ నీలో ఉన్నప్పుడు తప్పకుండా అద్భుత కార్యాలు జరుగుతాయి. అలాంటి కార్యాలే దేవుడు మనలో ఆత్మని నింపి అనేక కార్యాలను జరిగించుకుంటూ ఉంటున్నాడు. వెంటనే కాదు, క్రమక్రమానంగా జరిగిస్తూ ఉంటాడు. వెంటనే జరిగినట్లయితే దానికి విలువ ఉండదు. ఉచితంగా రక్షణ ఇచ్చినాడు, ఆ రక్షణను కాపాడుకొనుచున్నావా? లేదే, ఇష్టం వచ్చినట్లు మనం చేస్తూ ఉంటున్నారు. కనుక దేవుడు క్రమక్రమాన నీ జీవితాన్ని సరిచేసే దేవుడై అంటున్నాడు. చాలా మందికి ఒక డౌట్, అదేమంటే మరి చనిపోయినప్పుడు క్రైస్తవులు ఏడుస్తారా అని ఒక ప్రశ్న. చనిపోయినప్పుడు క్రైస్తవులు ఏడుస్తారా అంటే తప్పకుండా ఏడుస్తారు. ఎందుకంటే తన జ్ఞాపకాలను జ్ఞాపకం చేసుకొనుచు వారి కంటిలో నీరు జారిపోతూ ఉంటుంది, ఏడుస్తారు. దానికి ఉదాహరణగా చూసినట్లయితే యేసు ప్రభువు లాజరు కుటుంబంతో ఎంతో స్నేహంగా ఉండేటాడు. మరియా మార్తలతో రా లాజరుతో ఎంతో ప్రేమగా ఉండేటటువంటి ఆయన లాజరు చనిపోయినప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు. మరియా మరి మార్తా, నువ్వు తొందరగా రమ్ము, ఆయన సమాధిలో ఉంచబడి ఉన్నాడు అని మాట్లాడినప్పుడు ప్రభువు అంటున్నాడు, తొందరపడకుడి అని సమాధిలో ఉన్నటువంటి లాజరును జ్ఞాపకం చేసుకొని వారితో కూడా దుఃఖించినట్లు బైబిల్లో రాయబడి ఉన్నది. ప్రభు కూడా ఏడ్చినాడు కదండి. అలాగునే లాజర్ని లాజరు బయటికి రమ్మన్నప్పుడు లాజరు ఒక్కడే లేచినాడు. ఆయన కట్లన్నీ ఇప్పబడిని ఇప్పి ఆయనని జీవాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం, బ్రతికించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కానీ ఇది కూడా అద్భుతమైనటువంటి కార్యమే. లాజరు ఒక్కడనే రమ్మన్నాడు, సమాధిలో ఉన్నటువంటి అందరినీ రమ్మని చెప్పలేదు. అలా చెప్పినప్పుడు అందరూ లేచి వస్తారు. కనుకనే లాజర్ను మాత్రమే పేరు పెట్టి లాజర్ని బయటికి రమ్మని చెప్పి పిలిచి లాజర్ను బ్రతికించినట్లు చూస్తున్నాము. లాజర్ కొరకు దుఃఖపడి ఏడ్చినట్లు కూడా బైబిల్లో మనం చూసి ఉంటున్నాం. కనుక తప్పకుండా క్రైస్తవులు కూడా వారి వారి జ్ఞాపకాలు జ్ఞాపకాలను జ్ఞాపకం చేసుకొనుచు తప్పకుండా కన్నీరు విడుస్తూ ఉంటారు. కనుక మనము ప్రార్థనలు బహుగా ఫలించుచు ఎదుగుచు దేవుని గొప్ప కార్యాలను చవిచూచుటకు దేవుడు నిరంతరము నీ వైపు కన్నులెత్తి చూస్తూ ఉంటున్నాడు. కనుక మన ప్రార్థన ద్వారా ఆయనకు మనకు సంబంధము కలిగి ఉన్నట్లయితే తప్పకుండా నీ కార్యాలను విజయవంతంగా మరి జయించే రీతిగా ఆయన చేసే దేవుడై ఉంటున్నాడు మన పట్ల. కనుక అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, ఈ సమయంలో ఈ దినంలో ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. తప్పకుండా నా ప్రభువా, ఎవరైతే ఇశ్రాయేల్ ప్రజలు నీ మాట వినక తప్పిపోయి ఉంటున్నారో పదే పదే వారిని జ్ఞాపకం చేస్తూ యెహెజ్కేలు ప్రవక్తతో మీరు మాట్లాడి ప్రభువా వారికి నీ మాటలు తెలియపరచమని చెప్పి ప్రభువా, అలాంటి ఎంతమందో లోకంలో దేవుణ్ణి విడిచి తిరుగుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారిని గద్దించండి, వారితో మాట్లాడి నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి విషయంలోనూ మీరు మాకు తోడై ఉంటున్నారు. అనేక రీతులుగా అనేక సమస్యల నుండి కుటుంబంలోని తొలగించమని, అనేకమైనటువంటి వ్యక్తులను, దుర్మార్గులను ఈ లోకంలో ఎవరిని నమ్మాలనో నమ్మలేమో మరి అలాంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటున్నాం. కనుక నీవు మాకు కాపుదలుగా ఉంటూ సంరక్షిస్తూ ప్రతి కుటుంబాలని రక్షిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంకా నా ప్రభువా, ఆంధ్రాలో వర్షాలు కురుస్తూ అనేక మంది బాధపడుచు నా తండ్రి తిండి లేక నీరు లేక అనేక బాధలతో నిద్ర లేక సతమతమైపోతున్నటువంటి కుటుంబాలను ఆదరించండి ప్రభువా. అటు వారి ఆకలి తీర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అనేక సమస్యలు ఈ లోకంలో ఎదుర్కొనచూ ఉంటున్న ప్రతి ఒక్కరు తుఫాను అలల వలె గుండెలో ఎంతో భారముతోటి మోయిచు బాధపడుచు సమస్యలను దిగమింగుచు నడుస్తున్నటువంటి కుటుంబాలను చేదతీర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎగ్జామ్ రాసే ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. కష్ట నష్టాల్లో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్య స్థితిలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
ఉద్యోగంలో రాకపోకలో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారికి తొందరలో అవసరతలు లేకుండా నీ దేవదూతలను వారికి కంచెగా ఉంచి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోమని మరొకసారి నిన్ను ప్రార్థిస్తూ వేడుకొనుచూ ఉంటున్నాం. మా పరమగల తండ్రి, మరొక దిన దినాన్ని సమయాన్ని మాకు అనుగ్రహిస్తూ నీ యొక్క వాగ్దానము మాటలను మాకు దయచేస్తూ బలపరుస్తూ నా ప్రభువా ప్రతి విషయంలో ముందుకు కొనసాగిస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొక సమయాన్ని మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పెట్టాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చూసిన ప్రతి ఒక్క బిడ్డను సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి చేయమని మరొకసారి మీ అందరి గురించి ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.